జిల్లాలో పదవ తరగతి విద్యార్థులు డ్రాప్ అవుట్ శాతం జీరో ఉండాలని, అదేవిధంగా పదవ తరగతి పరీక్షలో వంద శాతం ఉత్తీర్ణత సాధించడమే లక్ష్యంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి ఉపాధ్యాయులను ఆదేశించారు. మంగళవారం చిప్పగిరి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను పరిశీలిస్తూ 10వ తరగతిలో డ్రాప్ అవుట్ అయిన విద్యార్థులు ఎంతమంది ఉన్నారనే విషయాన్ని కలెక్టర్ హెడ్ మాస్టర్ ను ఆరా తీశారు. 10వ తరగతిలో డ్రాప్ అవుట్ అయిన విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి వారిని ఒప్పించి మరల డ్రాప్ అవుట్ అయిన విద్యార్థులను తిరిగి పాఠశాలకు పిలిపించి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు దరఖాస్తు చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ హెడ్ మాస్టర్ను ఆదేశించారు. ఒకవేళ వారి తల్లిదండ్రులు ఏమైనా పనుల మీద ఇతర ఊర్లకు వెళ్తే వారి పిల్లలను సీజనల్ వసతి గృహాల్లో చేర్పించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో మండల స్పెషల్ ఆఫీసర్ మత్స్యశాఖ డిప్యూటీ డైరెక్టర్ రంగనాథ్ బాబు, జిల్లా విద్యాశాఖ అధికారి Shamul Paul, M E O Savitri, Chippagiri incharge tahsildar Ejaz Ahmed, M P D O Allabaksh, head master Latif తదితరులు పాల్గొన్నారు.